ఇప్పుడు వీళ్ళకి ఏం మాట్లాడతాక ఏమీ లేదు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నేను ప్రభుత్వ కార్యక్రమాల్లో విజయవాడ, మచిలీపట్నం, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడున్నా వెళ్తూ ఉన్నాం. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉంటే, ఇప్పుడు కొన్ని ఫంక్షన్స్ హైదరాబాద్లో పెట్టుకుంటారు, వెళ్ళాలా లేదా ఫంక్షన్స్? అది తప్ప. ఏదో వీకెండ్ అది రమ్మను, చూపించండి వీకెండ్ ఎప్పుడు వెళ్ళాను నేను. నా గురించి తప్పుడు ఆలోచన చేయాలని చూస్తా ఉన్నాడు. దుబాయ్ అన్నాడు, నా నా పాస్పోర్ట్ సీజ్ చేయించాడు, నా నన్ను ఒక మర్డర్ కేసులో పెట్టించి దానివల్ల నా పాస్పోర్ట్ సీజ్ అయింది. లాస్ట్ ఇయర్ మా మచిలీపట్నం చెందిన ఒక ప్రముఖ డాక్టర్ గారి కుమారుడు దుబాయ్లో అతను ఒక సోషల్ మీడియా వేదికగా ఒక ఛానల్ రన్ చేస్తూ ఉంటే దాన్ని వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. దానికి వెళ్ళాను, వన్ డే ఉండి వచ్చేసాను అంతే. దానికి కూడా పర్మిషన్ తీసుకుని వెళ్ళాను నేను. అలాగే నేను వెళ్ళే ఇప్పుడు రాష్ట్రం అంతా వెళ్తూ ఉంటాం, ఫంక్షన్స్ ఉన్నప్పుడు హైదరాబాద్, అది వీకెండ్సా? చూసుకో, వచ్చి చూసుకో కావాలంటే. మీకులాగా మీ జగన్మోహన్ రెడ్డిలాగా బెంగళూరు పారిపోవడమో, లేకపోతే హైదరాబాద్ పారిపోవడమో, లేకపోతే ప్రభుత్వ సొమ్ముతో విదేశాల్లో టూర్లు తిరిగి రావడమో అది ఈ ప్రభుత్వంలో ఉండదనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తాను. ఒక్కొక్క నాయకుడు మాట్లాడతాడు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఒకడేమో ఉత్తరాంధ్ర నుంచి లేకపోతే ఇటు రాయలసీమ నుంచి నరుక్కొస్తాం, అటు నుంచి నరుక్కొస్తాం. ఒకడేమో మాట్లాడతాడు, రప్ప రప్ప అంటారేంటి, నరికేయండి అంటాడు. వీళ్ళందరూ కూడా అబద్ధానికి గుడ్డ జగన్ అయితే దాంట్లో ఒక తాను మా బందర్లో ఉన్నట్టు పేరు నాని కూడా. ఆయన అంటే నైట్ కన్ను కొడితే అంట పొద్దునకి లేపేయాలంట. రీసెంట్గా ఇంకోటి జరిగింది మొన్న, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదో ధర్నాన్ని పెట్టి వాళ్ళు కొన్ని మీడియాలని వాళ్ళు ఏదో సోషల్ మీడియా వ్యక్తులను పంపించి అక్కడ వచ్చినటువంటి వ్యక్తులతో తాగిచ్చి మాట్లాడించినటువంటి సందర్భం. అతను పవన్ కళ్యాణ్ గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి చాలా దుర్మార్గంగా మాట్లాడితే దాని మీద అక్కడ కొంతమంది జన సైనికులు వెళ్ళి అతనితో క్షమాపణ చెప్పిస్తే, పొరపాటుని చెప్పానని చెప్పి అతను క్షమాపణ చెప్తే దానికి పేరు నాని గారు మాట్లాడతారు. ఏం మాట్లాడతారు ఒకసారి చూడండి.
కొంతమంది కాపుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నాయి కదా, యాదవుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నారు కదా. యాదవులు కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి ఎందుకు కొట్టలేరు? రజకుడు కాబట్టి లోకువ, ఒంటరి కుటుంబం కాబట్టి వీళ్ళ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తుంపులు తుంపులుగా కాళ్ళు కీళ్ళు ఇరిచేస్తారు కాబట్టి మీ రౌడీయిజాన్ని తీసుకెళ్లి శ్మశానంలో పాతేడతారు కాబట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళరు. కొంతమంది కాపుల కుటుంబాలు.
చూశారు కదా. అంటే కులాలు కులాలు మధ్యన రెచ్చగొట్టే కార్యక్రమాలు.
అంటే అక్కడ చేసింది పార్టీ పరంగా చేశారా లేకపోతే వేరే రకంగా చేశారా? అక్కడ కులం పేరు ఎత్తాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ మాట్లాడిన వ్యక్తి నేను ఫలానా కులం దాని గురించి మాట్లాడా? కానీ ఇక్కడ కులాలు తీసుకొచ్చి ఆ కులాల పేరుతో లబ్ధి పొందాలనే దుర్మార్గమైనటువంటి వ్యక్తులు పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇదే రజక కుటుంబాలకు సంబంధించి పేర్ని నాని గారు మాట్లాడారు కాబట్టి, ఇదే రజక కుటుంబాలకు సంబంధించి మచిలీపట్నంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ళన్నీ కూడా పీకిచ్చేసి వాళ్ళ మీద దాడి చేసి, ఏ అప్పుడు రజకులు గుర్తు రాలేదా? ఇవాళ ఏంటంటే రాజకీయాల కోసం ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంత ఒక బఫూన్ బఫూన్లా తయారయ్యాడు పేర్ని నాని, బందర్ బఫూన్, బఫూన్ వేషాలు వేస్తూ ఏంటో నటన. ఆస్కార్ అవార్డు వచ్చి వీళ్ళకి, ఆస్కార్ ఏమంటారు, భాస్కర్ అవార్డు. ఇంతకంటే కులాలు ఏంటండి, కులం పేర్లు ఏంటండి? అసలు ఎందుకు మాట్లాడాలి వీళ్ళు? ఎవడిచ్చారు మీకు హక్కు? ఏదన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ విమర్శలు చేసుకోవడం గతంలో చూసాం, కానీ ఈ రకంగా వ్యక్తుల్ని, క్యారెక్టర్స్ని వీళ్ళతో గురువింద గింజల్లాగా మాట్లాడుతూ ఉన్నారు, పత్తిత్తుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు, అసత్య ప్రచారాలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కూడా చూసాం, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఆవిడ వెళ్ళి గుడివాడలో అక్కడ తెలుగుదేశం నాయకులు ఏదో కార్యక్రమం చేసుకుంటే వాళ్ళ మధ్యకి వెళ్ళి మూడు నాలుగు సార్లు రౌండ్లు వేస్తే వాళ్ళు వెళ్ళిపోమని చెప్తున్నా వెళ్ళకుండా అడ్డం పెడితే అక్కడ ఎవరో రాయేసిరారని చెప్పి దానికి మరి ఈయనే చూసి ఆ వీడియో కూడా మరి మాట్లాడినటువంటి విధానం, రాష్ట్రం అంతా రెచ్చగొట్టాలి, బీసీలందరినీ రోడ్ల మీద తీసుకురావాలి అంటే అసలు వీళ్ళ పోకడేంటి, వీళ్ళ విధానం ఏంటి, వీళ్ళ ఒక ఉద్దేశం ఏంటి? ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గత స ఇప్పుడు దేవాలయాల గురించి మాట్లాడతారు వీళ్ళు.
నిన్న మొన్న వచ్చింది మచిలీపట్నంలో ఉన్నటువంటి భూసమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించినటువంటి భూములు విజయవాడ ఉత్సవానికి ఉపయో వాడుకుంటామని చెప్పి వాళ్ళు అడిగితే, దేవాలయానికి కూడా కొంత డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుడు ప్రచారం చేసి ఇది ప్రభుత్వం లాగేసుకుంటుందని చెప్పి మరి పేర్ని నాని గారు మాట్లాడినటువంటి విధానం. ఇవాళ వాళ్ళు వెళ్ళి అక్కడ చెక్కులు ఇస్తే అవి చూసి కూడా తట్టుకోలేకపోతున్నారు, మళ్ళీ కోర్టులో ఇచ్చారు. ఇవాళ వీళ్ళ పాపాలన్నీ ఒకటి బయటపడుతున్నాయి. మొన్న రెండు వేల ఏడో సంవత్సరంలో మచిలీపట్నం దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి, రంగనాయక స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు దగ్గర దగ్గర అవసరం లేకపోయినా ఆ భూములు ఆ దేవాలయాన్ని మెయింటైన్ చేయటానికి ధూపదీప నైవేద్యాలకి అక్కడ చాలా కోట్లు ఉన్నాయి, అన్నిటి నుంచి రెంట్లు వస్తాయి. అవసరంగా లేకపోయినా దాన్ని అమ్మించి ఆక్షన్ పెట్టించి, ఆ ఆక్షన్లో తన అనుయాయుల్ని పెట్టించి తన అనుయాయులతోనే ఎవరిని రానివ్వకుండా అక్కడ మేనేజ్ చేసి కొనుక్కుని వాళ్ళందరూ కూడా కొన్న తర్వాత బినామీలు వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులే కొనుక్కుని మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండులో అనుకుంటా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వాళ్ళ భార్య పేరున, వాళ్ళ మామగారి పేరున, అవన్నీ కూడా ప్రూఫ్స్తో మా వాళ్ళు అడిగితే ఇవాళ దానికి సమాధానం చెప్తావా పేరు నాని గారు? అక్కడ హై టెన్షన్ లైన్ ఉంది, టవర్ ఉంది, హై టెన్షన్ టవర్. వచ్చిన వాళ్ళందరినీ బెదిరించి ఆ టవర్ ఉందని చెప్పి ఒక్క పైసా కూడా కట్టుకున్నప్పుడు ఆ టవర్ అంతా రిమూవ్ చేసి అక్కడి నుంచి, అంటే దేవాలయాలు ఆస్తులు కొట్టేసేది మీరు, దేవాలయాల్లో బెదిరించి దోచుకున్నది మీరు, ఇంకా మీరు నీతికి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నారు. తప్పుడు మాటలు మాట్లాడితే ప్రతి మాటకి జవాబు ఉంటుంది, ప్రతి మాటకి రేపు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ మీరు కులాలను రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి, ఒక పక్క చూస్తేనేమో మీరు చేసినటువంటి తప్పిదాలు చూసి ఇవాళ మీరు నటనని నటిస్తున్నటువంటి విధానం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించం. మీ బియ్యం కొట్టేశారు. ఇదే పేరు నాని సొంత భార్య పేరు పెట్టినటువంటి గోడౌన్స్ నుంచి దాదాపు ఎనిమిది వేల బస్తాల బియ్యం కొట్టేస్తే నేను డబ్బులు కట్టేశాను, బయటపడ్డా కట్టావు, ఎవరు కట్టమన్నారు నిన్ను? దొంగతనం జరిగిందా లేదా అక్కడ? ఎనిమిది వేల బస్తాల ప్రజల పేదవాళ్ళకి ప్రజలకు ఇచ్చేటువంటి రేషన్ డిపో బియ్యాన్ని అక్రమంగా తరలించుకుని అమ్మేసి నేను డబ్బులు కట్టేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే అక్కడ ఏ తప్పిదం జరిగినా మాదే బాధ్యతని మీరు రాసిచ్చారు, దానికి శిక్షార్హులు అని కూడా రాసిచ్చారు. బియ్యం కొట్టేశారు. ఇవాళ దొంగ పట్టాలు బయటకు వచ్చినాయి, తప్పే ఉందన్నావు ఆ రోజున, ఆ వీడియోలు ఉన్నాయి. ఇన్ని తప్పులు చేసి అసలు ఆస్తుల గురించి మాట్లాడాలంటే మీరు ఎప్పుడున్నాయి? మీ మీ తండ్రి గారే ఉంది, నీకేమున్నది? అవన్నీ కూడా నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత సంపాదించినటువంటి అంటే లిస్టులు లేవా అవన్నీ? మీరు వచ్చి శ్రీరంగ నీతులు చెప్తారు.